నేను సూర్యుడి నుండి వచ్చే అతి ప్రమాదకరమైన సూర్యకిరణాన్ని. నేను భూమిని వచ్చి చేరానంటే భూమి మీద జీవుల పని ఫట్. అయ్యో, నన్ను ఎవరో ఆపుతున్నారే. ఓహో, ఓజోన్ నువ్వేనా? నేను ఏదో ఒక రోజు తప్పనిసరిగా వచ్చి భూమిని చేరతాను.
నేను సూర్యుడిని. నా నుంచి వచ్చే శక్తి, ఉష్ణం భూమిపైకి పంపిస్తాను.
నేను సూర్యుడి నుండి వచ్చే అతి ఉపయోగకరమైన సూర్యకాంతి. నా కాంతిలో మొక్కలు కిరణజన్య సంయోగక్రియలు జరిపి సమస్త జీవరాశులకు ఆహారం మరియు ఆక్సిజన్ని సరఫరా చేస్తాను.
అయితే నువ్వు రావాల్సిందే.
అబ్బబ్బబ్బబ్బా, చాలా వేడిగా ఉంది. ఫ్యాన్ గాలి నాకు సరిపోవటం లేదు. ఏసీ వేసుకోవాల్సిందే.
వద్దొద్దు, ఏసీ వాడకాన్ని తగ్గించాలి. లేదంటే సిఎఫ్సి వాతావరణంలో ఓజోన్ పొరను క్షీణింపజేస్తుంది.
నువ్వు ఎంత చెప్పినా నేను వినను. ఏసీ వేసుకోవాల్సిందే.
అబ్బబ్బా, నాకు చాలా దాహంగా ఉంది. ఫ్రిడ్జ్ వాటర్ తాగాల్సిందే.
వద్దొద్దు, దీనివల్ల సిఎఫ్సి వాతావరణంలోకి విడుదలవుతుంది.
నువ్వెంత చెప్పినా నేను ఫ్రిడ్జ్ వాటర్ తాగాల్సిందే.
అబ్బబ్బా, నేను ఎంత బాగా రెడీ అయ్యాను. పర్ఫ్యూమ్ వేసుకోవాల్సిందే.
వద్దొద్దు, దీని నుంచి కూడా సిఎఫ్సి వాతావరణంలోకి విడుదలవుతుంది.
నువ్వు ఎంత చెప్పినా నేను వినను. పర్ఫ్యూమ్ వేసుకోవాల్సిందే.
ఆహా, ఇది ఎంత మంచి అవకాశమో. ఓజోన్ పొర మొత్తం క్షీణించింది. ఇక నేను హ్యాపీగా వెళ్ళి భూమిని చేరుతాను.
అయ్యయ్యో, నా స్కిన్ మొత్తం ర్యాషెస్ వచ్చేస్తున్నాయి.
అవును, నాకు కూడా.
అవును, నాకు కూడా.
ఎందుకని ఇలా జరుగుతుంది?
చెప్తాను. సిఎఫ్సి హోమ్ ఇంగ్రీడియంట్స్ని తగ్గించమంటే మీరు మాట వినలేదు. అందుకే మీ స్కిన్ ఎలర్జీ వచ్చింది.
సారీ, ఇకపై అలా చేయం. ప్రతి ఒక్కరికి దీనిపై అవగాహన కల్పిద్దాం.
ఓజోన్ పొరను రక్షిద్దాం, భూమిని కాపాడుదాం. ఓజోన్ పొరను రక్షిద్దాం, భూమిని కాపాడుదాం. ఓజోన్ పొరను రక్షిద్దాం, భూమిని కాపాడుదాం.